ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యాన యోగ సర్వస్వం 14వ అధ్యాయం. సమస్యలు పరిష్కారం. అసలు ఇట్లా జరిగితే సమస్యలు తగ్గుతాయేమో, మనశ్శాంతి లభిస్తుందేమో అన్నదేమీ ఉండదు. సమస్యలు అనేవి తనకు దైవం మీద విశ్వాసం తగ్గి మనస్సు ఆయన యందు లగ్నం అయ్యి అంతర్ముఖంగా ఉండక ఆయన రక్షించకపోతే అన్న సందేహం వల్ల, ఆయనలో మనస్సు లగ్నం కానందువల్ల పరిస్థితులు ఇట్లా ఉంటే బాగుంటుంది అన్న స్వంత అభిరుచి మీద ఆధారపడతాయి. ఈ చివరిది ప్రధానమై అందువల్ల దైవస్మరణ రెండవ స్థానానికి వస్తుంది. తనకిష్టమైనట్లు జరగాలన్న ఆతురత వల్ల జరగదేమోనని భయమేసి అందువల్ల స్వప్రయత్నం రెండవ స్థానానికి, దైవస్మరణ మూడవ స్థానానికి వస్తుంది. తర్వాత తన ప్రయత్నానికి విఘ్నం కలిగించే వాటి యందు భయం, ఆందోళన, ద్వేషాలు మూడవ స్థానానికి, దైవం నాలుగవ స్థానానికి వచ్చి తనకిష్టమైన పరిస్థితులను ఊహించుకొని రాగము, విఘ్నభీతి వల్ల ద్వేషము వచ్చి మనిషిని అశాంతుణ్ణి చేసి అసలు మార్గంలో నిలవనివ్వవు. పోనీ అట్లా అని తీవ్ర ప్రయత్నంతో సమస్య పరిష్కారార్థం దైవాన్ని ప్రార్థిస్తే అనుకుంటే అది ప్రమాదమే. మైడాస్ కథలా అవుతుంది. ఏ కొరత రాకుండా కోరడం కుదరదు. డబ్బు కావాలి అన్న దాంట్లో పన్నులు వాళ్ళు పట్టుకునే ప్రమాదం, అది తప్పుకుంటే దొంగల ప్రమాదం, అది తప్పుకుంటే కొడుకులు ఆ ధనాన్ని ఆశించి తమలో తాము తనతోనూ తగాదాలాడి తన మరణాన్ని ఆశించడం, తనను కాకుండా తన ధనాన్ని ఆశించే వాళ్ళ చేత తను ప్రేమించబడుతున్నట్లు గౌరవించబడుతున్నట్లు మోసగించబడడం. ఆ ధనం ఆధారంగా బిడ్డలు చదువు సంధ్యలు లేక తాగుడు మొదలైన వాటికి చదువు సంధ్యలు లేక తాగుడు మొదలైన వాటికి లొంగి ఆరోగ్యం, శాంతి, గౌరవాదులు పోగొట్టుకునే ప్రమాదం ఇమిడి ఉన్నాయి. ధనం కావాలి అన్న ఒక్క ఆలోచన మాత్రమే ఉన్నవాడు దైవాన్ని ప్రార్థించగలడేమో, కానీ ఇన్ని ఆలోచించి హిరణ్యాక్షవరాలు బుర్రలో మెదిలే వాడికి అసలు దైవం ప్రత్యక్షం కాడు. వీడికైనా ప్రత్యక్షం అయితే ధనాన్నిస్తాడు, కానీ ఆ వరంలో ఆ ధనం నష్టపోకపోవడం, వృద్ధి చెందడం అన్నవి వరాలుగా ఇమిడి ఉండవు. అథవా ఎవడైనా తపస్సుతో దైవాన్ని ప్రసన్నం చేసుకున్నా కూడా ఈ వరాలన్నీ అడగగలిగితే రాక్షసులకేమైందో అదే అవుతుంది.
ఈ ధనగర్వంలో మైమరచి వాడు చేసే పని ఏ మహాత్ముణ్ణో ఉగ్రుణ్ణి చేసి వాడి శాపంతో వీడిని నాశనం చేస్తుంది. దైవంలో చిత్రం ఇదే. అందుకే తపస్వులు దైవం యందు తాము తమయందు దైవం ఉండేలా ఒకే ఆపేక్షతో దానికోసం ఎన్ని బాధలైనా పడతారు కానీ ఈ బాధల్లో ఒక్కటైనా తొలగాలని ఒక్కసారి కూడా ప్రార్థించరు. దైవం సాక్షాత్కరిస్తే నువ్వు నాయందు సదా ఉండు అన్నవాడు వివేకి. దైవం ఉంటే కొరత, ఆశ, పొరపాటు, దుఃఖం, వీటికి హేతువులైన అజ్ఞానం ఉండవు. వైకుంఠపాళిలో పాముల్లా వాడిని క్రిందికి లాగేదేమీ ఉండదు. వాడి పాదాల చెంతన రాజులు సేవ చేసేందుకు పడిగాపులు పడతారు. కానీ ఆ స్థితిని పొందడానికి ఓపిక, ఓర్పు, నిష్ఠ ఉండాలి. ఒక్క దైవ సాక్షాత్కార కాంక్ష కన్యత మరేది రాకుండా ఉండేలా చూసుకోవడంలో ఓర్పు, వివేకం కావాలి. కానీ కోరికలు మనశ్శాంతిని కావాలి అని అడిగిస్తూ అడగడం ద్వారానే కల్లోల బీజాన్ని నాటుతాయి. నేను వశిష్ఠుడంతటి వాణ్ణి కావాలి అన్నది కూడా విశ్వామిత్రుని ఏడిపించిన కోరిక. ఎంత మంచి కోరికలా కనబడుతుందో అంతటి అన్నదాంట్లో రాజసం, కామం కనబడతాయి. కోరిక అంటే మనసు పరిమితమైన రూపం పొందడమే, అది పతనహేతువు. మనసు ఏ పరిమితమైన రూపాన్ని ధరించక సర్వం అయిన భగవంతుని రూపాన్ని ధరించాలి. ఆయనలో లయమందడం వల్ల అట్లాంటి విక్షేపం ఉండదు. ఈ స్థితిని గురించి రమణ మహర్షిని ఒకరు ప్రశ్నించారు. ఆత్మజ్ఞానం నేనెవ్వరు అన్న విచారం వల్ల సిద్ధిస్తుందన్నారు కదా, మరి ఆ స్థితిలో జ్ఞానికి సిద్ధులు శక్తులు ఎట్లా కలుగుతాయి అని అడిగితే మహర్షి అన్నారు, ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత కూడా ఆ సాధకునిలో ఆ కోరిక అంతకు ముందు ఉంటే సిద్ధులు కూడా సంప్రాప్తిస్తాయి. కాకుంటే జ్ఞానం వల్ల అంతా తానే అవటాన ఆ సిద్ధులను ఎవరి కోసం వాడాలి అన్న భావం వస్తుంది. అందుకని వాటిపై వ్యామోహం తీరిపోతుంది. జ్ఞానికి కోరికలుండవు, అంతకు ముందున్నవి తీరకుండా పోవు అన్నారు. జ్ఞాని అయినా జనకునికి రాజ్యం భోగాలుండటం, రామునికి సీత భార్య కావడం, ఇవన్నీ దీనికి ఉదాహరణలే. అవి కలిగేటప్పటికే వారు జ్ఞానులై వ్యామోహం లేనివారై ఉండటం. రామునిలో జ్ఞానం మరుగున పడి అంతటి దుఃఖాన్ని అనుభవించాల్సి రావడానికి కారణం జగత్కళ్యాణం చెయ్యాలనే రాముని కాంక్షే.
కోరిక సంగతి ఇలాగే ఉంటుంది. అందుకే సంపూర్ణంగా ఏకముఖంగా మనస్సునంతటితో భగవంతుణ్ణే కావాలనుకోవటంలో ఎవరిని గురించి ఆలోచన రాకపోయినా వారిని విస్మరించినట్లు కాదు సుమా. వారి సన్నిధి వదులుకోవటమేమో, గుండె రాయి చేసుకోవడమేమోనన్న సంశయం విడిచి ఇంకొక కోరిక మెదలకుండా నిశ్చలంగా ఉన్న నీటిలోని చంద్రబింబాన్ని తదేకంగా చూస్తున్నట్లు ఇది కావాలి, ఇది వద్దు అన్న గాలి తరంగాలు లేక అన్ని ఆందోళన ఆలోచనలను పూర్తిగా విడిచి కేవలం బాబాను హృదయంలో మనయందు అనంత ప్రసన్నతతో ఉండి తనలా మనలను తన దృష్టితోనూ తన యందు లగ్నమైన మన దృష్టి ద్వారాను మనలను అన్ని విధాలా పరిపూర్ణులను చేస్తాడు అన్న విశ్వాసంతో చూస్తూ ఉండడమే. అట్లా కాక పరిస్థితులు ఇట్లా ఉండాలి అని ఊహించి ప్రయత్నించినా కోరినా ఇబ్బందులను కోరి తెచ్చుకున్నట్లే. కోరిక అన్నది ఎంత ఉన్నతమైనదైనా సరే ఆధ్యాత్మిక పదంలో త్వరగా సాగిపోవడంలో తన కాలుకు తన కాలే అడ్డుపడిపోవడం లాంటిది. ఆ ధ్యానం వల్ల నిష్ఠా నియమాలు వాటంతట అవే కుదురుతాయి. ఆ ధ్యానానికి బదులు మన అభిప్రాయాల అభిరుచుల ఒప్పందాలతో నిలబెడదామంటే అవి నిలువవు, సరిగదా బాధలు తెస్తాయి. పరం దృష్ట్యా నివర్తతే అన్నాడు గీతలో. అంటే అంతకంటే అతీతమైన దాని యందు దృష్టి లగ్నమైనప్పుడు తక్కువ రకం కోరికలన్నీ అవే వీడుతాయి. లేకుంటే ఎవ్వరి తరమూ కాదు నిగ్రహించడం అని అర్థం. సిట్ క్వైట్, మెదలక కూర్చో. I will do the needful, అవసరమైనవన్నీ నేను చేస్తాను అన్నారు బాబా. సిట్ క్వైట్ అన్నదానికి వ్యాఖ్యానంగా బాబా మెదలకుండా కూర్చుంటే ఆయన గురువు ఆయనను తనంతవాణ్ణి చెయ్యడం గుర్తొస్తుంది. Trust the guru fully, no sadhanas and shastras are necessary. సంపూర్ణంగా గురువును విశ్వసించు, ఇంకే సాధనా శాస్త్రం అక్కర్లేదు అన్నారు బాబా. విశ్వసించడం అంటే సదా ఆయన స్మరణలోనే ఉండటం. ఏ ఆలోచన, అభిప్రాయం, ఇష్టం లేకుండా సంపూర్ణంగా ఏది మంచిదో అది చేయిస్తాడని నమ్మి ఉండడం. 14వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరాం.